ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మా అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆత్మీయంగా బలపడుతున్న, మీ కుటుంబాన్ని బలపరుచుకుంటున్న మీరందరూ కూడా మరలా మరలా దేవుని వాక్యాన్ని వినండి, మరలా మరలా ప్రార్థన చేయండి. వస్తున్న ఈ చిక్కులు, వస్తున్న ఈ ప్రమాదాలు, వస్తున్న ఈ పరిస్థితులన్నిటి నుంచి కూడా విడుదల పొందాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. వాక్యాన్ని పరిశీలిస్తే కీర్తన గ్రంథం 60 అధ్యాయం 12వ వచనం, దేవుని వలన మేము శూర కార్యములు జరిగించదము, మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే. చక్కని విషయాన్ని చెప్తూ ఉన్నాడు. దేవుని వలన మేము శూర కార్యములు జరిగించదము. ఎవరి వలన? దేవుని వలన మాత్రమే శూర కార్యములు జరిగించదము, మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే అని చెప్తూ ఉన్నాడు. అపోస్తులు నిజంగా చాలా శూరకార్యములు చేశారు. పుట్టినది మొదలుకొని కుంటివాడిని ఆ దేవాలయం దగ్గర భిక్షమడుగుతున్నప్పుడు వారు ప్రార్థించినప్పుడు వాడు లేచి నడవటం ప్రారంభించాడు. ఈ శూరకార్యం ఎలా జరిగిందని వాళ్ళందరూ వచ్చి కాళ్ళకు మొక్కటం ప్రారంభిస్తే, ఇది మా వలన కాదు, మేము మీకులాగా మనుషులమే, ఆ దేవుడే కార్యం చేస్తాడు, మీరు ఆయనను స్తుతించండి, ఆయన్ని ఆరాధించండి అని చెప్పారు. అలాగే అపోస్తులు చనిపోయిన వారిని కూడా లేపారు. అపోస్తులు గొప్ప కార్యాలు చేశారు. ఎలా చేశారు? చేపలు పట్టేవారు జాలర్లు కదా వాళ్ళు. జాలర్లు అయినప్పటికీ వాళ్ళు శూరకార్యములు చేశారు. కారణం ఏంటంటే దేవుడు వారితో ఉన్నాడు. దేవుడు నీతో నాతో ఉన్నప్పుడు శూరకార్యాలు జరిగిస్తాం. మన మీదకి లేస్తున్నటువంటి శత్రువుని అణగదొక్కువాడు ఆయనే. కనుక విషయాన్ని గమనించి నీ కుటుంబంలో శూరకార్యాలు జరగాలంటే దేవుడు మీకు తోడై ఉండాలి. దేవుని వలనే జరుగుతాయి తప్ప నీ శక్తి వల్ల, నీ బలం వల్ల, నీ జ్ఞానం వల్ల జరగవు. కనుక దేవా, మా ఇంట్లోకి వచ్చి ఒక శూరకార్యం చేయి, మా సంఘములో, మా యొక్క గ్రామంలో అలా అడిగినప్పుడు దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో దేవుని వలనే మేము శూరకార్యములు జరిగించదమని చెప్పినట్లుగా ఆ శూరకార్యములు చేయటానికి మమ్మల్ని వాడుకోండి. సాతాను మా కాళ్ళ కింద అణగదొక్కువాడు నీవే కనుక మీరే సహాయం చేయండి. కుటుంబాలను కట్టండి. కుటుంబాలు చాలా చెదిరిపోతూ ఉన్నాయి. అప్పుల వల్ల, అనారోగ్యాల వల్ల, అసమాధానం వల్ల కలవరం వస్తుంది. అట్టి కుటుంబాలను దర్శించి మేలును అయా కృపను వారి మీద కుమ్మరించండి, కీడును తొలగించమని యేసయ్య నామములో ఈ మనవులను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.